నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరులోని వ్యవసాయ కార్యాలయంలో ప్రకృతి వ్యవసాయ సిబ్బందితో సమీక్షా సమావేశం నిర్వహించారు. 2025-26 ఖరీఫ్ సీజన్కు సంబంధించి యాక్షన్ ప్లాన్కు ముందుగానే సన్నద్దం కావాలని జిల్లా ప్రాజెక్టు మేనేజర్ కన్నయ్య సిబ్బందికి సూచించారు. వ్యవసాయ రంగంలో నూతన ఒరవడులు పెరుగుతున్న నేపథ్యంలో జిల్లాలో అనేక మంది రైతులు ప్రకృతి వ్యవసాయం వైపు ఆసక్తి చూపుతున్నారని చెప్పారు. ఈ సందర్భంగా ప్రాజెక్టు మేనేజర్ కన్నప్ప మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయానికి అనుకూలంగా భూమి యొక్క సారవంతం, భూమి స్థితి వంటి అంశాలను సవివరంగా నమోదు చేసుకోవాలని సూచించారు.
ఫస్ట్ పాయింట్ ఏముంది? ఎవరైతే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో సంఘబంధంలో ఉన్నారో జియో ట్యాగింగ్ చేయాలి. నోటియా మ్యాప్లో ఆ రైతుల యొక్క వివరాలని మనం ఏదైతే ప్రకృతి వ్యవసాయంలో నేల యొక్క సేంద్రియ జియో ట్యాగింగ్ చేయాలి. నోటియా మ్యాప్లో ఆ రైతుల యొక్క వివరాలని ఏ పోషకాలు తక్కువగా ఉన్నాయి బేరీజ్ వేసుకొని జిల్లా project manager, AP community managed natural farming.
ఉండ మైక్ పెట్టు. మళ్ళా. చెప్పు.
ముఖ్యంగా మన జిల్లాలో దాదాపు 50,000 మంది రైతులు 80,000 ఎకరాల వరకు ఇప్పటి వరకు ఈ ప్రకృతి వ్యవసాయంలో ఏదైతే రాజీ లేని సూత్రాలు మనం చెప్తున్నామో ఈ ప్రిన్సిపల్స్ అన్నింటినీ కూడా పాటిస్తూ ఈ యొక్క పద్ధతుల్ని అవలంబిస్తున్నారు. దానిలో భాగంగా ఈ ఉదయగిరి, వింజమూరు డివిజన్స్లో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందితో సమీక్షా సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి రైతుల పొలాల్లో మట్టి నమూనాలను సేకరించటము ఇది లక్ష్యంగా ఇచ్చున్నాము. దాని యొక్క పురోగతిని, అట్లాగే రేపు మార్చి నెల నుంచి ఏదైతే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ మనం చేపడుతున్నామో, అంటే ఎండాకాలంలో మాన్సూన్స్కు ముందే పంటలను కప్పి ఉంచేటువంటి పద్ధతుల కోసం చేయాల్సినటువంటి దాని యాక్షన్ ప్లాను, అట్లాగే క్యాడర్ వాళ్ళు అమలు చేస్తున్నటువంటి ఏటీఎం మోడల్స్ కానీ ఏ గ్రేడ్ మోడల్స్ కానీ వాటి యొక్క పనితీరు, అట్లాగే కొత్తగా హెచ్ఎంఆర్ఎస్ యాప్ అనేటువంటిది వీరి యొక్క హాజరు నమోదుకి ఆన్లైన్లో పెట్టడం జరిగింది. దానిలో హాజరు నమోదు ప్రక్రియని అది ఎలా చేసుకోవాలనేటువంటి పద్ధతుల్ని వీళ్ళకు వివరించడానికి డివిజన్ వైజ్ రివ్యూ మీటింగ్స్ అనేటువంటివి పెట్టి దానిలో భాగంగా ఈరోజు వింజమూరులో కూడా రివ్యూ మీటింగ్ని చేపట్టడం జరిగింది.